Hi everyone, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఎందుకంటే ఇది తెల్లవారుజాము వీడియో కనుక ఏంటంటే పొద్దున్నే నేను ఆల్రెడీ వెంకటరామూర్తి పూజలు అనేది నేను మీకు వ్లాగ్స్ అన్నది తీసి పెడుతున్నాను. అయితే ఈరోజు నేను అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అనేది వెళ్తున్నాము. ఇది రాజమండ్రి దగ్గర ఉంటుంది. నేను వెళ్ళి వీడియో మొత్తం కూడా నేను అక్కడ మొత్తం ఏంటి ఎలా ఉంటుంది ఏంటి తెలియలేని వాళ్ళకి కూడా తెలిసేలాగా నేను వీడియో తీస్తున్నాను. ఎలా అంటే అక్కడ మనం ఏది అనుకుంటే అది నెరవేరుతుంటే, మనకి ఏమైనా బాధలు ఉన్నాయని సరే ఆటోమేటిక్గా వెంకటేశ్వర స్వామికి ముడుపు అన్నది కడతారు కదా. కానీ అలా చేస్తూ కూడా ఇలా కూడా చేస్తే మీ బాధలన్నీ కూడా తీరుతాయి. అలాగే నేను ఎప్పటి నుంచో వెళ్దాము అని దగ్గర దగ్గర ఇప్పటికే ఎనిమిది నెలలు అయిపోతుంది. అతని దగ్గర అనుకోని కూడా వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మనకి ఏదైనా చేసామంటే అతని దయ ఉండాలి. ఇప్పుడు వచ్చిందేమో శ్రావణ మాసంలో వెళ్దాము వెళ్దామని, కానీ ఆఖరి వారం ఇంకా శ్రావణ మాసం ఉండగా అన్నది వెళ్తాం. శ్రావణ మాసంగా కార్తీక మాసంలో కూడా వెళ్తే మంచిది. అంటే ఏ టెంపుల్స్ కైనా వెళ్తే మంచిది. కానీ వెంకటరామ టెంపుల్కి ఏంటంటే ఏదైనా అనుకున్నా సరే ఈ టైంలో కొద్దిగా త్వరగా నెరవేరుతాయి అన్నది నా నమ్మకం. మరి తెలిసిన వాళ్ళు నాకు తెలిసింది కూడా నాకు కొంచెమే, మరి అంత ఓగా నేను చెప్పేసి అంత పెద్దదాన్ని కూడా కాదు. నాకు తెలిసిన మటుకు నేను మీకు చెప్తున్నాను. ఈ వీడియో అనేది ఎవరికైనా ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం నేను శనివారం పూజను చేసుకుంటే ఒక అమ్మాయికి ఉపయోగపడింది. నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే తనకు ఇప్పుడు వచ్చి చాలా వీడియోలు చూస్తుందంట, కానీ ఎక్కడా కూడా అంటే కరెక్ట్గా తెలియలేదంట. తను నాకు అలా అడిగింది. తను చేస్తుంది కూడా ఇప్పుడు పూజ. ఇప్పటికి రెండో వారము మూడో వారం అవుతుంది. తను కూడా అలా స్టార్ట్ చేసుకుంది. అలా నా వీడియో అన్నది ఎవరికైనా ఉపయోగపడుతుంది అని కోరుకుంటున్నాను. ఓకేనా? నా ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం కావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కలుద్దాం అలా టెంపుల్ దగ్గర. బాయ్. నేను ఇంట్లో వెంకటరమణ పూజ అన్నది ఆ రోజు శనివారం కదా, శనివారం అన్నది ఈ మనం ఈ గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే సో మంచిదని చెప్తారు. ఇంట్లో దీపం పెట్టలేని మనం ఎన్ని గుడులకు వెళ్ళినా సరే దండగ కదా. అందు గురించి నేను సేమ్ పిండి దీపాలు అలాగే చనివిడి వడపప్పు నైవేద్యం కింద పెట్టుకొని, అంటే ఎక్కువ హడావడి చేసుకోకుండా సింపుల్గా పిండి దీపాలు చనివిడి వడపప్పు పెట్టుకొని బయలుదేరాము. కానీ వర్షం అయితే ఇంక ఇలా అలా లేదు, చాలా బాగా ఎక్కువ పడుతుంది వర్షం. పొలాలు అవి కూడా చాలా పచ్చగా అనిపించాయి అసలు. మళ్ళీ మనకు మంచి రోజులు వచ్చాయా అన్నట్టు అనిపిస్తుంది వాతావరణం కూడా. కానీ కొన్ని ప్రదేశాలు ఏంటంటే నష్టపోయినట్టే. కొన్ని కొన్ని ప్రదేశాలు అంటే కొన్ని ఊర్లు చూస్తే కొంచెం నష్టపోయాయి. కానీ మేము రాజమండ్రి వరకు వెళ్ళాము. రాజమండ్రి అవతల అన్నమాట గుడి. కానీ అక్కడ కూడా ఎంత వర్షం, మాకంట చాలా ఎక్కువ వర్షం చాలా ఎక్కువ ఉంది. అలాగే గుడి దగ్గర కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. దేవి, నీ ఒపీనియన్ ఏంటి వర్షంలో?
ఏంటి టికెట్ తీసుకోవాలా? దర్శనానికి టికెట్ తీసుకోవాలా?
కాదండి, ఖాళీగా ఉందా?
అంటే వర్షంలో కొంచెం.
ఇక్కడ ఏడు సార్లు తిరగాలండి. అంటే మొక్కుకుంటే కనుక ఏడు ప్రదక్షిణాలు చేయాలి. ఒక అంటే ఏడు రూపాయలు చేతిలో పెట్టుకొని ఒక ఒక రౌండ్ వేసి మళ్ళీ ఉండిలో ఒక రూపాయి వేసి అలా ఏడు రూపాయలు కూడా ఏడు ప్రదక్షిణాలు చేసి ఉండిలో అన్నది వేసి మీ మొ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మొక్కుకొని ఇలా దీపాలు ఇవి వెలిగించుకోవాలి. ఇక్కడ ఇది ప్రతి వారం మీరు వెళ్ళారంటే ఇది ఏడు వారాలు కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళి మొక్కన తీర్చుకోవాలి. నేను ఇంకా ఇదే స్టార్ట్ చేశాను. ముందు వెళ్ళి మామూలు దర్శనం చేసుకొని వచ్చాను. ఇక్కడ మీకు ఇల్లు మొ ఇల్లులు కూడా కట్టుకోలేకపోతున్నాము, ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, మాకు అప్పులు తీరలేదు, మాకు లాభం లేదు, ఇలా మీకు ఇంట్లో మనకి చికాకుగా ఉన్నాయన్నీ కూడా ఇక్కడ నెరవేరుతాయండి. ఇల్లులు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇటుకలతో అన్నది పేర్చి ఇక్కడ పూజలు చేయాలంట. ఖచ్చితంగా ఇక్కడ కూడా పిండి దీపాలు అన్నది వెలిగించారు. అంటే వెంకటరామూర్తికి పిండి దీపాలంటే అంత ఇష్టం. చూడండి, అసలు వర్షం కూడా చూడకుండా జనాలు ఎంత చక్కగా తిరుగుతున్నారో. మేము తిరిగేసి వచ్చి దీపారాధన చేసుకున్నాము. చూడండి ఎంత బాగా ఈ వయసు ఆ వయసు అని లేకుండా అందరూ కూడా భక్తులు ఎంత బాగా దర్శించుకుంటున్నారో. అసలు చాలా అసలు వర్షం అని కూడా ఎక్కడా కూడా అసలు ఖాళీ లేదు, అంత రష్గా ఉంటుంది గుడి. ఇది ఓన్లీ సాట్.
కేజీ ఇచ్చి
ఏం కాజాలమ్మ ఇవి చెప్పు? గొట్టం కాజాలు ఎంత? పావు కేజీ, ఒక అర కేజీ ఇవ్వు. పూతరేకులు స్పెషల్ అంటారు కానీ ఇక్కడ పూతరేకులు కొంటే బాగోట్లేదు. ఏ గౌ
నీకు రోడ్డు ఇది రోడ్డే కదా, నీకే రోడ్డు, ఎవరికి రోడ్డు కాదు.
గులాబీ
తెలిసినోడు కూడా లాగించేస్తున్నా కొడుకు మూడేళ్ళు అవుతున్నా.
కింద గులాబీలు ఎలా బాబు?
ఇస్తారంట, ఇస్తున్నారా? ఇదిగోండి
అర కేజీ ఏడు దేవుళ్ళకి వస్తుంది.
నూట యాభై.
నూట యాభై అండి.
బాగా నూట యాభై అంట.
పువ్వులు అర కేజీ ఏ కావాలి ఆయనకి? అర కేజీ,
ఏమండి రండి దండాలాగా.
అర కేజీ యాభై అండి.
అక్కడ కొనేసాం.
అలా చేయకండి మరి, అవి ఎక్కువ వస్తాయండి అవి.
ఈ గుడి దగ్గర మీకు షాపింగ్ అది కూడా బాగా ఎక్కువ ఉంటుందండి. పువ్వులు అనగా అన్నీ కొద్దిగా తక్కువ రేటుకు వస్తాయి, రైతులు తెచ్చి ఉంచుతారు ఇక్కడ. కానీ మొక్కలు అయితే కడివని కడివని అక్కడ రాజమండ్రి దగ్గర ఉంటుంది. అక్కడ ఫేమస్ మొక్కలు. మొక్కలు ఎవరు కొనుక్కోవాలన్నా అక్కడికి వచ్చి కొనుక్కుంటారు. కానీ ఇక్కడ లోపల మటు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఓన్లీ మొక్కలు ఒకటి రేట్ ఎక్కువ ఉన్నాయి, అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. కాయగూరలు అవనివ్వండి, పువ్వులు అవనివ్వండి, అన్నీ కూడా రీజనబుల్గానే అనిపిస్తున్నాయి. అంటే మధ్యతరగతి వాళ్ళు కూడా కొనుక్కుండేలా. ఇక్కడ కూడా టిఫిన్ సెంటర్ కూడా ఉంటుంది. గుడికి వెళ్ళినట్టు మీరు ఏమీ ఇబ్బందులు కూడా పడక్కర. టిఫిన్లు ఉంటాయి, కాయగూరలు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, షాపింగ్ ఉంటుంది, అన్నీ కూడా మీకు చాలా ముచ్చటగా దొరుకుతాయి అన్నీ కూడా. వేడి వేడి మిరపకాయ బజ్జీలు, మంచి వర్షం,
మేము కన్ను
వేడి వేడి బజ్జీ.
అనుమానం.
పాప నిజంగా అతని కోసం కాదు, రాజమండ్రి స్పెషల్ ఆ తాటిపండు.
ఈ డబ్బులు తీసి రెడీగా ఉంచు.
దేవి చెప్పు, నీకే కదా రావడం.
నాకు చాలా ఇష్టం, తింటా.
ఏం చేస్తావు? ఒక్క గారెలు వండుతావు దాంతో.
నాకు వండడం రాదు, మా ఫ్రెండ్కి వచ్చి వండడం.
ఎవరే నన్ను కొప్పదీసి.
మనీ గారు.
సీతాఫలం సీజన్ వచ్చిందండి. ఎంతమంది ఫేవరెట్ సీతాఫలం. మా ఇంట్లో అయితే ఇంకా మేము ఈ బాస్కెట్ ఒకటి తీసుకున్నాము. చాలా ఇష్టం మా పిల్లలకి, మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టం. అందుకని ఇది రాజమండ్రిలో అయితే చాలా బాగుంటాయండి సీతాఫలం.
చాలా బాగుంటాయి, తియ్యగా ఉంటాయి. అంటే న్యాచురల్ న్యాచురల్ ఫ్రూట్ అన్నమాట. ఇక్కడ పౌడర్ వేస్తారా? పౌడర్ వేస్తే పైన తెల్లగా వస్తుంది కదా.
అది వాటర్
ఇక్కడ నుంచి చెప్పు, పౌడర్ వేస్తారా?
వాటర్ గట్రా ఉండదు మేడం. ఏమి ఉండవు మేడం, అవి వాటర్ గట్రా ఉండదు.
పౌడర్ అది ఉండదా?
వాటర్ అవి ఉండవు మేడం, అవి మామూలుగా న్యాచురల్ పంట.
మాకు మా మాకు ఇక్కడ ఇక్కడ తీసుకునే తెల్లగా ఉంటాయి, మళ్ళా మనకు దగ్గర రాబోతుకి నల్లగా వచ్చేస్తాయి అన్నమాట పైన.
అవి ఏజెన్సీ కాడ మేడం, ఈ మా లోకల్ కాయలు అయితే ఏమి ఉండవు మేడం.
ఏముండదు.
లోకల్ కాయలు
ఇది మా ఇక్కడ మన
అవి ఏజెన్సీ కాయలు మారేడుమిల్లి ఇలా ఉంటాయి. పాలకొండ ఆ కాయలు అయితే నల్లగా మనకి అవి ఏముంటే కొలితేరలేని కాయ పోయేస్తుంది. ఇవి అయితే ఏముండవు.
బాగుంటుంది.
ఏ పొంతులు ఖాళీ లేని పొంతులు ఏ పొంతులు అడిగేస్తాడు.
చాలా బాగున్నాయి పొలాలు అసలు. చూడు, ఇక్కడి నుంచి చివరికి ఒకలాగే ఉన్నాయి.
ఒకే హైట్.
రావులపాలెం స్వామివారు అన్నది చాలా బాగా అంటే పొలాల మధ్యలో ఉంటారండి అతను. పొలాల ముందు రైతులు ఉన్న ఏరియాలో అన్నది స్వామివారు అన్నది ఉంటారు. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి చాలా స్వచ్ఛమైన దేవుడు. నాకు మైక్ లేక వాయిస్ అర్థం లేదో తెలియదు, ప్లస్ సౌండ్స్ ఒకటి వస్తున్నాయి. చూడండి పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో. చాలా అయితే మాట ఇంకా చాలా మీకు మేము మాట్లాడడం కూడా గ్యాప్, అందుకే బస్సులు కార్లు చూడండి ఎన్ని వస్తున్నాయో. అసలు ఇక్కడికి వచ్చినప్పుడు నిజంగా మనం ఒక వారం రోజులు ఏమి కూడా కొనుక్కోకూడదు. కాయగూరలు అన్ని కొనుక్కొని పట్టుకెళ్ళవచ్చు. కాయగూరలు అవనివ్వండి, పువ్వులు అన్నీ కూడా కొనుక్కొని పట్టుకెళ్ళవచ్చు. అన్నీ దొరుకుతాయి. రైతులు రియా అంటే న్యాచురల్గా మందులు వేయకుండా పెంచిన రైతులు అన్నది ఇక్కడ కాయగూరలు అన్నది అమ్ముతారు. చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇది నా వీడియో ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామిది. నచ్చిందని కోరుకుంటున్నాను. పచ్చని పొలాలు కూడా మీకు నచ్చే నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకూడదు. ఓకేనా? బాయ్.